రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన యాక్షన్ స్పై థ్రిల్లర్ వార్ అనే హిందీ సినిమా ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వార్లో హృతిక్ రోషన్ ఇంకా టైగర్ షరాఫ్ కలిసి నటించారు. మొదటి భాగానికి వార్ టూ సీక్వెల్ రాబోతుంది. ఈ వార్ టూలో హృతిక్ రోషన్ ఇంకా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించబోతున్న విషయం అందరికీ తెలిసిందే. N T R pan India triple R తర్వాత బాలీవుడ్లో నటించబోతున్న మొదటి చిత్రం కనుక ఈ సినిమా మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాను బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేయబోతున్నారు. అలాగే యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తున్నారు. ఈ భారీ యాక్షన్ స్పై థ్రిల్లర్ మంచి మేకింగ్తో ఇంటెన్స్ కథాంశంతో ఉండబోతున్నట్లు సమాచారం. ఈ సినిమాలో ఎన్టీఆర్ పాత్ర ఎలా ఉండబోతుందనేది అభిమానుల్లో పెద్ద క్యూరియస్గా మారింది. కొన్ని లీక్స్ ప్రకారం నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపిస్తారని, అయితే అది పూర్తిగా విలన్ కాదని, గ్రే షేడ్స్ కలిగిన పవర్ఫుల్ క్యారెక్టర్ అని సమాచారం. ఎన్టీఆర్ పుట్టినరోజు మే ఇరవై సందర్భంగా చిత్ర యూనిట్ ఈ టీజర్ను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తుంది. అయితే దీనిపై అధికారికంగా ప్రకటించకపోయినా హృతిక్ రోషన్ చేసిన ఓ ట్వీట్ వైరల్గా మారింది. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ సర్ప్రైజ్ ఉంటుందన్న స్టైల్లో చేసిన ఆ ట్వీట్ టీజర్ వచ్చే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ స్క్రీన్ పై ఫైట్స్ చేసే సీన్స్ అలాగే ఎమోషనల్ సీన్స్ కలిసి వార్ సినిమాని ఓ రేంజ్కి తీసుకెళ్తాయని చెప్పొచ్చు. టీజర్ కనుక చిత్ర బృందం వదిలితే ఎన్టీఆర్ అభిమానులకు పండగే అని చెప్పొచ్చు. ఈ సినిమాను ఆగస్టు పదిహేనున విడుదల చేసే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్లు తెలుస్తోంది.